Naga Chaitanya Samantha అని చెప్పేసి ట్రోలింగులు మానుర్రా నాయన. ఇకనన్నా ఆమె పెళ్లి చేసుకొని ఆమె మొగినతోటి ఉన్నది, ఈయన పెళ్లి చేసుకొని ఈయన భార్యతోటి సంతోషంగా ఉన్నారు, మంచిగా నవ్వు కూడా చేసుకుంటా. ఊకే అనవసరం.
ఏంది సమంత మ్యారేజ్ అయింది, ఏంది కథ?
సమంత మ్యారేజ్ అయితే అయ్యిందనా, కాకపోతే నిన్న మొన్న ఏదో నడిపినందుకు ఇల్లు విడిపోయినరా అని అనుకున్నాము, అది నిజమే అని చెప్పేసి ఫ్యాన్స్ తిట్టులు తిడుతున్నారు. అవు నాగ చైతన్య పెళ్లి చేసుకున్నాడు, ఇంకొక ఆమెతోటి మంచిగా ఆరామ్స్ ఎంజాయ్ చేస్తున్నాడు. మరి ఆమె పెళ్లి చేసుకున్నదా? ఆమె ఆడామె కదా, ఆమె కోరికలు ఉండయా? ఆమెకి ఏమి ఉండయా? ఆశలు గీశలు, పిల్లల్ని కనాలి ఎత్తుకోవాలి అని ఉండదా? ఆమె చేసుకున్నది తప్పేముండదు చెప్పుర్రి.
మరి జనాలు ట్రోల్ చేస్తున్నారు, నాగ చైతన్య వాళ్ళ మిస్సెస్ ట్రోల్ చేసినట్టే వీళ్ళ హస్బెండ్ ట్రోల్ చేస్తున్నారు.
అదంతా ఇగో ఇలా వ్యూస్ కోసం అట్లా చేస్తారా? నా ఒకటి చెప్తున్నా, ఎవరిదైనా లైఫే. మన ఇళ్ళలో కూడా లేడీస్ ఉంటారు కదా, అట్లా ఒక లేడీస్ జీవితాన్ని బర్బాద్ చేయడం కరెక్ట్ కాదంత అంతే. ఒకటి మాత్రం చెప్తున్నా, సమంత మేడం జర ఇంతకు ముందు ఇట్లా ఉన్నదా లేకపోతే ఇప్పుడు అని ఇది ఒకటి జర డౌట్ అనిపిస్తది. కాకపోతే మేడంకి జోడి మంచిగా కుదిరింది, సార్ కూడా జర ఏజ్ ఎక్కువ ఉన్నట్లనే కొడుతుంది జర.
మరి ఇది కూడా కంటిన్యూ అవుద్ది, మళ్ళీ ఏమన్నా పెంట పెడుతుందా?
అదంతా సృష్టి ధర్మం, అది దేవుని చేతుల మాట. అది మధ్యలో పోతుందా ఉంటదా అనేది వాళ్ళ నడుచుకునే విధానాన్ని బట్టి ఉంటది. సంసారం ఎట్లా నడుస్తుంది అనేది వాళ్ళు చేసుకునే విధానంలో ఉంటది. ఇక ఇంకొకటి ఏమిటంటే నాగ చైతన్య సమంత అని చెప్పేసి ట్రోలింగులు మానుర్రా నాయన. ఇకనన్నా ఆమె పెళ్లి చేసుకొని ఆమె మొగినతోటి ఉన్నది, ఈయన పెళ్లి చేసుకొని ఈయన భార్యతోటి సంతోషంగా ఉన్నారు, మంచిగా నవ్వు కూడా చేసుకుంటా. ఊకే అనవసరంగా అక్కినేని ఫ్యామిలీల మూవీలు కానీ నాగేశ్వరరావు వాళ్ళు కానీ చాలా మంచిగా ఇజ్జస్తే బతికిర్రు. ఆ వాళ్ళు కూడా ఇజ్జస్తే ఉండరు. ఊకే ఈ ట్రోలింగ్ల తోటి వాళ్ళ ఫ్యామిలీలను ఖరాబ్ చేయకుర్రా బాబు.
ఇప్పుడు నీ ఒపీనియన్ ఏంటి చేసుకోవడంతో? మంచి గుడ్డా బేడా? నీ ఒపీనియన్?
ఉంటే ఈయన చేసుకున్నాడు సెట్ అయ్యిండు, ఆమె చేసుకున్నది సెటిల్ అవుతుంది, అంతే, ఇంకేముంది. జై Hind.
Okay okay, thank you.